Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. సో ఫ్రెండ్స్, ఇన్స్టాగ్రామ్లో చూస్తున్నట్టయితే మన ఛానల్ని ఫాలో కొట్టండి, యూట్యూబ్లో చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. సో ఫ్రెండ్స్, ఏది ఏమైనా మన ఛానల్ని మాత్రం కంటిన్యూ చేయండి, ఎందుకంటే మంచి మంచి ప్రాపర్టీ వీడియోస్ మీకు తక్కువ బడ్జెట్లో మంచి డెవలప్మెంట్ ఉన్న చోట అయితే తీసి పెడుతున్నాను. సో ఫ్రెండ్స్, ఈరోజైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు, మనం ఉన్న లొకేషన్ వచ్చేసి జడ్చర్ల న్యూ బస్ స్టాండ్, అంటే మెయిన్ హైవే మీద ఉండే జడ్చర్ల బస్ స్టాండ్కు కిలోమీటర్ డిస్టెన్స్లోనే, బెంగళూరు హైవేకి జస్ట్ ఒక 300-400 మీటర్స్ డిస్టెన్స్లోనే ఒక సెమీ కమర్షియల్ టైప్ ఒక ప్లాట్ అయితే చూపుదామని వచ్చేసాము. ఇక్కడ మీరు బ్యాక్ సైడ్ అబ్జర్వ్ చేయండి, అక్కడ కన్స్ట్రక్షన్ అవుతున్నది కూడా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అనమాట, అరవిందా వాళ్ళది. సో అయితే దగ్గర దగ్గర అది 4 ఎకరాల్లో కన్స్ట్రక్షన్ అయ్యి 1 ఇయర్లో ఓపెనింగ్ కూడా రెడీ అవుతుంది. అది కానీ ఓపెన్ అయిందంటే ఇక్కడ మనకు చాలా డిమాండ్ అయితే వచ్చేస్తుంది. అయితే మీరు అబ్జర్వ్ చేయొచ్చు, అక్కడ కనపడుతున్నది మొత్తం కూడా హైవే అనమాట. ఆ హైవే మీద నుంచి ఇట్లా రాగానే మీరు అబ్జర్వ్ చేయొచ్చు, మనకి ఇక్కడ ఒక డాంబర్ రోడ్డు కూడా హైవే మీద నుంచి ఇలా వచ్చింది. ఇలా వచ్చిన చోట మనకు ఈ రోడ్డు ఫేసింగ్ తోటే మనకు ఒక ప్లాటు మనకు ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, వెస్ట్ ఫేస్ అవుతుంది. 25 ఫీట్ల రోడ్డుకు 133 గజాలు. ఈ స్టోన్ దగ్గర నుంచి అక్కడ ఒక స్టోన్ ఉంది, తర్వాత అక్కడ ఒక స్టోన్ ఉంది, తర్వాత ఈడ ఒక స్టోన్ ఉంది. మొత్తం చూడండి 30-40 సైజులో 133 గజాల ప్లాటు. సో యాక్చువల్గా ఇదేమైందంటే ఇక్కడ మనకు 25 ఫీట్ల రోడ్డు ఉంది, ఈడొచ్చేసి 40 ఫీట్ల రోడ్డు ఉంది. ఈ రెండు కూడా అటాచ్ అయిపోయినాయి, మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి. అది డాంబర్ రోడ్డు, ఇది 25 ఫీట్ల రోడ్డు. ఈ మొత్తం కూడా క్లబ్ అయిపోయాయి కాబట్టి ఇది ఫ్యూచర్లో మంచి కమర్షియల్ ప్లాట్ లాగా ఉపయోగించుకునే అవకాశం చాలా ఉంది. కాబట్టి మీరు ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే మన నంబర్కి అయితే కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.